Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అసలు లైవ్ పెట్టలే కదా. అసలు ఎవరన్నా లైవ్ వెయిట్ చేస్తూ ఉండే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూసి నాతో కూడా కామెంట్ చేయండి, ఎందుకు లైవ్ పెట్టలేదని. చూస్తా ఎంతమంది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు అని. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా మన ఛానల్ని, అందుకోసం తప్పకుండా ఈవినింగ్ పెట్టడానికి ఒకసారి ట్రై చేస్తాను లైవ్ కూడా. అలానే అందరికీ ముందుగా హ్యాపీ హోలీ. అందరూ మంచిగా హ్యాపీ హోలీ అయితే బాగా సెలబ్రేషన్ చేసుకోండి. అలానే మా అమ్మాయికి రోజు స్కూల్లో శారదా పూజ అయితే ఉంది. మార్నింగ్ అయితే రెడీ చేసి పంపించాను. ఇప్పుడు కూడా తను వచ్చే టైము వచ్చేస్తుంది. నేను కూడా వీడియో స్టార్ట్ చేసే కదా, రాగానే అట్లనే మీతో కూడా షేర్ చేసుకుంటాను. మా అమ్మాయిని ఎలా రెడీ చేసి పంపించాను. వచ్చేస్తుంది, ఇంకో 2 నిమిషాల్లో వచ్చేస్తుంది. ఇలా ఇలా మాట్లాడుతుంటే మా అమ్మాయి కూడా వచ్చేస్తుంది. తప్పకుండా చూపిస్తాను ఎలా రెడీ చేశాను అని. మంచిగా అయితే రెడీ చేశానండి. మార్నింగ్ అయితే పూలు అయితే దొరకలేదు, ఏం చేయలేను కదా, పూలు అయితే ఇక్కడ దొరకలేదు. మా వారైతే పాపం వెతికి వెతికి సైలెంట్గా అయితే వచ్చేసారు. ఇంక ఈరోజు ఏంటి విశేషాలు అంటే, మీకోసం కొన్ని ప్రోడక్ట్స్ అయితే పట్టుకొచ్చేసాను మీషోని. ఇంకా నిజంగా చాలా బాగున్నాయి. అమ్మవారికి ఒక చీర అయితే ఆర్డర్ పెట్టాను, నాకు కూడా ఒక శారీ ఆర్డర్ పెట్టాను, అలానే నాకు బ్యాంగిల్స్ కూడా ఆర్డర్ పెట్టాను. మొత్తం అన్నీ ఇవాళ వచ్చేసాయి కాబట్టి ఓపెన్ చేసి మొత్తం అన్నీ చూపిస్తాను, ఓకేనా? అందరూ తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వీడియోని పూర్తిగా చూడండి, ఎండ్ వరకు స్కిప్ ఎక్కడ చేయకండి, ఓకేనా? రిక్వెస్ట్. అలానే వీడియోని ఇస్తే మేము చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇంక మా అమ్మాయి వచ్చేసింది కూడా, మా అమ్మాయిని చూపించేసి నేను అన్బాక్సింగ్ అయితే చేస్తాను. శారీస్ చూపిస్తా ఇప్పుడే మీకు కూడా. చూసారా, కొత్త మోడల్ శారీ. అంటే కొత్త మోడల్ ఏం కాదు, పాత మోడలే. నేను చాలా రోజులు ఇంకా పెడదాం పెడదాం అనుకుంటుంటే, కానీ నాకు ఇప్పుడైతే కుదిరింది. ఇప్పుడైతే చూపిస్తాం అమ్మాయిని ఎలా రెడీ అయిందో చూసి నాతో కూడా షేర్ చేసుకోండి, ఓకేనా? చూడండి ఎలా రెడీ చేశాను, సైలెంట్గా ఉండము. ఇలా అయితే నేనే కుట్టాను ఈ డ్రెస్సు. నార్మల్గా అదే మీషోలో వస్తుంది కదండి, అదే క్లాత్ నేను ఒకటి మా అమ్మాయికి ఒకటి కుట్టుకున్నాను. ఇలా అయితే రెడీ చేశాను. ఈరోజు ఇవాళ శారదా పూజ అని చెప్పాను కదా, అందుకోసమని ఇలా రెడీ చేశాను. ఎలా ఉందో లుక్ చూసేసారా? ఇది వచ్చేసి కమ్మల సెట్ వచ్చేసి నేను మురుడేశ్వర వెళ్ళినప్పుడు తీసుకున్నా. ఇందులోకి నిజంగా చాలా లుక్ అయితే కనిపిస్తాయి, ఎందుకంటే ఈజీగా మ్యాచ్ అయ్యేలా కనిపిస్తాయి, సింపుల్గా కనిపిస్తాయి, ఎక్కువ ఓవర్ అనిపించదు. ఇలా సింపుల్గా అయితే మా అమ్మాయిని అయితే రెడీ చేసి పంపించేసాను స్కూల్. ఇంకా ఇప్పుడే వచ్చింది తిను. నేను ఇంకా ఇవి కూడా బ్యాంగిల్స్ మా అక్క అయితే తెచ్చింది. చూడండి ఎలా ఉన్నాయి బ్యాంగిల్స్, చాలా బాగున్నాయి కదా. ఉన్నిలేనా, ఎందుకు తీస్తావు, ఉన్నిలే, ఇంక ఇప్పుడు తీసేస్తుంది కాబట్టి తీస్తుంది. ఇలా అయితే ఉన్నాయండి బ్యాంగిల్స్. మా అక్క అయితే తెచ్చింది, 100 రూపీస్ ఎంత చెప్పింది. మా అక్కకి ఆడపిల్లలు లేరు కాబట్టి ఆడపిల్లల్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. ఇవైతే తెచ్చింది చూడండి. నేను కూడా బ్యాంగిల్స్ బుక్ చేసా.
చూపిస్తా ఇప్పుడు ఓపెన్ చేసి. ఎంత మంచిగా ఉన్నాయో చూసేయండి మీరు కూడా. నిజంగా చాలా బాగున్నాయి. నాకు ఇలాంటి బ్యాంగిల్స్ సింగిల్గా ఉంటే చాలా ఇష్టము. మా అమ్మాయికి ఉన్నాయి కాబట్టి పెళ్ళికి తెద్దాం అనుకున్నా, కానీ ఈరోజు శారదా పూజ ఉండింది కదా స్కూల్లో, మంచిగా రెడీ చేసి లంగా బ్లౌజ్ అయితే వేయమని చెప్పాను. మీ టీచర్ వాళ్ళు అయితే చెప్పారు తీయకున్నా ఆడబెట్టుమా. చూసారు కదా మా అమ్మాయి ఎలా రెడీ అయిందో. సింపుల్గా అయితే రెడీ చేశానండి, ఎక్కువ ఓవర్గా అయితే రెడీ చేయలేదు. సింపుల్గా క్లాసీగా కనిపించాలి. చూసారు కదా డ్రెస్ కూడా నేనే కుట్టాను, బాగానే కుట్టాను కదా అనుకుంటున్నాను నేను బాగానే కుట్టానని. వెనకాల డీప్ నెక్ పెట్టినా. మా అమ్మాయి కూడా అప్పుడే డ్రెస్ అయితే ఎక్స్చేంజ్ అయితే తను అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండించుకోదండి, డ్రెస్ ఎక్స్చేంజ్ అలా చేసేస్తూ ఉంటుంది. డిజైన్ చూసారా ఎలా పెట్టాను. మా అమ్మాయి చిన్న బుడ్డదానికి కూడా డిజైన్ ఇలా పెట్టాను. దీనికి ఒక ఉక్కు అనేది నేను పెట్టాల్సిందే ఇట్లా, కానీ నాకు టైం దొరక్క తను ఏం చేసిందంటే ఈ పిన్ సూదిని అయితే పెట్టుకోమైంది. ఇలా డిజైన్ అయితే చేశాను. నిజంగా డైమండ్ షేప్లో చాలా బాగుంది. ముందర వచ్చేసి ఇలా బొటిక్లా ఇచ్చానండి, ఇలా ఇచ్చాను చూసారా. ఫుల్ ఇలా రవణ్ బోట్ నెక్లా ఇచ్చాను. లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏంటనుకుంటున్నారు, నా బ్యాంగిల్స్ అనమాట. నిజంగా చాలా బాగున్నాయి, మంచి ప్రోడక్ట్ వచ్చాయి. చూపిస్తాను మీకు కూడా. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఎందుకంటే పెట్టింది పెట్టినట్లే వస్తే అదొక ఆనందం కదా, అందుకోసమని మీ ఎదురుగా ఓపెన్ చేస్తాను. చేసారా ఎలా ఉన్నాయో? మొత్తం లక్ష్మీ అమ్మవారి పెండెంట్లో వచ్చేసాయి చూడండి. సైజ్ వచ్చేసి కనిపిస్తుందా, 24 అని 24 పెట్టాను. ఖచ్చితంగా నాకు 24 వచ్చింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంచి బ్యాంగిల్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి అన్నమాట బ్యాంగిల్స్. పేరు పెట్టడానికి అస్సలు లేవు. చూసారా ఎలా ఉన్నాయో, సేమ్ గోల్డ్ లానే అనిపిస్తాయి. నా చేతికి ఇంకా ఎలా అనిపిస్తాయో తెలియదు కానీ ఇలా అయితే ఉన్నాయి. ఒకటి పెద్దది వచ్చింది, అలానే ఇంకా చిన్నది, అలానే అక్కడక్కడ పెద్ద పెద్దవి స్టోన్స్ అయితే ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ లక్ష్మీ అమ్మవారి దగ్గర వచ్చేసి కింద ఇక్కడ 3 3 స్టోన్స్ అయితే ఇచ్చారు చూసారా. రెండు పింక్వి 4 ఇచ్చారు, రెండు పింక్వి అవతల ఇవతల గ్రీన్ అయితే ఇచ్చారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక్కసారి వేసుకొని కూడా చూస్తా మీ అందరి కోసం. అంటే పండగ, ఇంకా పండగ అయిన తర్వాత పెళ్ళి వస్తుంది కాబట్టి పండగకి అలానే పెళ్ళికి రెండింటికి సరిపోతాయి కదా. నేను ఇప్పుడే చేసుకున్నా కదా మీకోసం అయితే. చూసారా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో, బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? నాకైతే తెగ నచ్చేసామని చెప్పాలి. నిజంగా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. అస్సలు కలర్ ఎక్కువ షేడ్గానే లేవండి, చాలా మంచిగా అయితే వచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఒక్కటి నా కోసం అయితే తీసుకున్నాను. ఇక్కడ కొంచెం ఎండగానే ఉంది చూడండి, ఇప్పుడు ఎలా నీట్గా కనిపిస్తున్నాయి. ఇలా అయితే ఉన్నాయి సేమ్ ఇలా మంచిగా అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ పెళ్ళికి వెళ్తే ఇక్కడ మధ్యలో గ్రీన్ గ్రీన్ గాజులు వేసుకుంటే చాలా లుక్ వస్తుంది. నేను కూడా ఎక్కడికి వెళ్ళాను, పెళ్ళిలో కూడా నా అంబరం అంతా ఇంత కాదు, పెళ్ళనే కాదు ఎప్పుడైనా మనం ఈజీగా వేసుకోవచ్చు. అదేంటంటే సైజు కూడా కరెక్ట్గా వచ్చింది కదా, అందుకు ఒప్పుకోవాలి. అమ్మవారికి అయితే ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టాను మీషోలో. నిజంగా చాలా మంచి ప్రోడక్ట్ అండి. నేను అప్పుడే ఒక 6 ఇయర్స్ ఇంకా మీషోలో షాపింగ్ అనేది చేస్తున్నాను. చూసారా, చాలా పెద్ద బార్డర్, అంటే బిగ్ బార్డర్ శారీ. కొంచెం ఇక్కడ కొంచెం ఎండగా ఉంది చూసారా. పర్పుల్ కలర్ శారీ అయితే ఆర్డర్ పెట్టాను, చాలా బాగా వచ్చింది. అమ్మవారికి వెళ్ళాలి, చూడండి ఎలా ఉందో. అమ్మవారికి వెళ్ళాలి, వెళ్ళేసి శారీ ఇచ్చేసి టెంకాయ కొట్టుకొని మంచిగా మొక్కుకొని అయితే రావాలి. నిజంగా చాలా బాగా వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చేసింది. అలానే ఇక్కడ మొత్తం జెర్రీ వర్క్తో పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి, చాలా మంచిగా అయితే వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందండి ఇందులోకి. నేనైతే ఓపెన్ చేయడం లేదు, ఎందుకు ఓపెన్ చేయడం లేదంటే అమ్మవారికి ఇచ్చే శారీ కాబట్టి. ఇదైతే పళ్ళు అండి, పిస్తా గ్రీన్ ఉంటుంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా అలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి వచ్చిందండి చిన్నగా జరీ బుట్టాస్ దాంట్లో. ఇద్దండి ఇక్కడైతే ఉంది చూడండి, ఇలా అయితే వచ్చేసింది. ఇలా చిన్న చిన్నగా ఫ్లవర్స్లా ముగ్గు ముగ్గల్లా అయితే వచ్చేసింది. పర్పుల్ కలర్ అండ్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే అమ్మవారికి ఆర్డర్ పెట్టాను. పింక్ కలర్ పెడదాం అనుకున్నా కానీ నేను ఎప్పుడు వెళ్ళినా పింకే తీసుకెళ్తుంటే పింక్ గ్రీన్ అలా తీసుకొని వెళ్ళాను చాలాసార్లు. అందుకోసమని ఈసారి మంచిగా ఈ శారీ అయితే నేను అమ్మవారి కోసం అయితే సెలెక్ట్ చేశాను, పెట్టాను. బాబు కడుపులో ఉన్నప్పుడు మొక్కున్నా నేను, నాకు ఈ బాబు పుట్టాలి, మంచిగా నీ దేవాలయం, అలానే డెలివరీ కూడా మంచిగా అవ్వాలి అని మొక్కున్నా కాబట్టి వెళ్ళేసాను. ఇదైతే నా కోసం పెట్టిన శారీ అండి. నిజంగా చాలా పైనే చూశాను, ఇంకా జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఇవైనా నిన్న వచ్చాయి, ఇదైతే ఇవాళే వచ్చింది, ఇప్పుడే జస్ట్ వచ్చింది. బయట ఇంకా చూస్తే ఇలా ఉంది, లోపల ఇంకా చూడాలి ఎలా ఉందో అని. అలానే ఇవాళ పండక్కి కూడా మా వారికి, మా బాబుకి ఆన్లైన్లో డ్రెస్సెస్ అయితే బుక్ చేసుకున్నారు. మా బాబుకి కోట్ ఉండి డ్రెస్ అయితే బుక్ చేశారు, అది వచ్చేస్తుంది. చూసారా, మేము మొత్తం ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తున్నాం. షాపింగ్ చేసే వెళ్ళడానికి కాదు, చిన్నపిల్లల్ని పట్టుకొని తిరగలేమని చెప్పేసి నేనే చెప్పేశాను. వానికి ఏదో ఒకటి ఆర్డర్ పెట్టేస్తే వచ్చేస్తుంది కదా ఏం చక్క అని. పాపకైతే చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, ఒక 40 డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కసారి వేసుకునేటట్లు చూడాలి ఏదైనా మంచి శారీస్ ఇప్పుడే మీ ముందే ఓపెన్ చేస్తున్నా. వావ్, నిజంగా ఇలా వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి. అసలు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఈ శారీ కట్టుకొని ఒక్కసారి నేను అలా నిలబడినానంటే లక్ష్మీదేవిలా ఉంటాను అని చెప్తున్నా. నిజంగా చాలా బాగా వచ్చిందండి శారీ మాత్రము, చెప్పలేను. చూసారా ఎలా ఉందో, కనిపిస్తుందని అనుకుంటున్నా. ఇక్కడ మొత్తం గోల్డ్, అలానే చిన్నగా సిల్క్ లాగా, అంటే సిల్క్ కాదు గోల్డ్, మొత్తం శారీ మొత్తం గోల్డ్, పైన సిల్వర్ కలర్ కొంచెం గోల్డ్ మిక్స్ అయిన ఇలా బుట్టాస్ అయితే మొత్తం చీర మొత్తం ఉంది. బార్డర్ అయితే ఏవి బిగ్ బార్డర్ కదా, నాకు ఎంతో ఇష్టమైన బార్డర్ శారీ. ఇది వచ్చేసి యుగాది కన్నా యుగాది కట్టుకోనిలేండి, చాలా ఉన్నాయి. యుగాదికే ఇది షాపింగు. కానీ నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఇది నా శారీ కాబట్టి నేను ఇలా కూడా వేసేసుకున్నాను. చూసారా ఎలా ఉంది బిగ్ బార్డర్ శారీ. అలానే మొత్తం ఇలా అయితే వచ్చేసింది, పైన కూడా బార్డర్ కూడా వచ్చేసింది. ఇది నా శారీ కాబట్టి పూర్తి ఓపెన్ చేసి చూపిస్తున్నా. అమ్మవారి శారీ అయితే అస్సలు ఓపెన్ చేసేదాన్ని కాదు గద్ద. నిజంగా ఎంత హ్యాపీగా ఉందో శారీ మొత్తం. ఇలాంటి శారీ చాలా రోజులు ఇంకా తీసుకోవాలి అనుకుంటున్నా, కానీ ఈ రోజుకి కుదిరిందన్నమాట నాకు కూడా. నిజంగా కవర్ కూడా సేమ్ శారీలోనే ప్రింట్ వేశారు. I mean ఈ పేపర్ ఈ శారీలో పెట్టి ప్రింటెడ్ వేశారు అనుకుంటున్నా. శారీ మాత్రం నిజంగా అండి మాటలు లేవు, అలా ఉంది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇలాంటి శారీ ఒక్కటి తీసుకోవాలని చాలా రోజులు ఇంకా అనుకున్నా. అంటే దీనికి కొంగు వచ్చేసి same as it is colour, కానీ ఈ శారీకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ఈ శారీకి పెద్ద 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 బుట్టాస్ కాదు, ఆకులు మొత్తం అన్నీ వచ్చేసాయి. చూసారా ఇలా ఉందండి ఓవరాల్ చీర. I mean నేను కూడా దీనికి వర్క్ వేయించాలి. I mean Ugadi festival శారీనే ఇది. నిజంగా మనం ఎలా కట్టుకుంటే అలానే ఉంటుంది, అంత స్మూత్గా ఉంటుంది. మనం ఎలా కూర్చోబెడితే అలానే కూర్చుంటుంది అనమాట. చూసారా బార్డర్ ఎలా ఉంది, కొంచెం ఇక్కడ మర్చుకొని పోయింది, అంటే వాళ్ళు మడతలు పెట్టరు కదా అందుకని. నేను దీనికి ఇంకా ఫాల్స్ తీసుకొని ఫాల్స్ వేసేసుకొని మొత్తం అన్ని నీట్గా రెడీ చేసి పెట్టుకుంటా. ఇలా ఉంది, బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. కొంచెం గ్రాండ్ లుక్ కనిపించాలి కదా నేను, అందుకోసం ఇలా అయితే ఉంది శారీ మొత్తం. బ్లౌజ్ వెయిటింగ్, ఆడవాళ్ళకి ఫస్ట్ మెయిన్ బ్లౌజే కదా, బ్లౌజే మీకోసం చూస్తున్నా. శారీ నిజంగా చాలా బాగుంది. ఇందులో పర్పుల్ ఉన్నింది, అంటే బ్లూ కలర్ ఉన్నింది, నేను బ్లూ కలర్ అయితే పెట్టలేదండి.
బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. ప్లెయిన్ వచ్చింటే చాలా బాగుంటుండే, కానీ ఇలా వచ్చింది. దీనికి ఎలా వేపియాలంటే డిజైన్ ఇలా పింక్ కలర్ ఉంటుంది కదా, పింక్ కలర్స్లో ఫ్లవర్ వేస్తే బాగుంటుంది అంతే. మొత్తం జరీ వర్కే వచ్చేసింది బ్లౌజ్కి. కానీ దూరం ఇంకా చూస్తే సాదాగానే ఉందనుకోవచ్చు, గోల్డ్ కలర్ బ్లౌజ్ లాగా. దగ్గర ఇంకా చూస్తే అలా ఉంది. ఇక్కడ స్లీవ్ కూడా చూసారా ఎలా పెద్ద బార్డర్ వచ్చేసిందో. బ్లౌజ్ పీస్ మొత్తం ఇలా ఉంది. నేనేమనుకున్నానంటే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింటే బాగుంటుంది అనుకుంటున్నా, కానీ ఇది ప్లెయిన్ రాలే కాబట్టి నో ప్రాబ్లం, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూసారా, శారీకి అలానే బ్లౌజ్కి ఉండే డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇది శారీ పార్టు, ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవాళే కట్ చేసి నేను కుట్టడానికి ఇచ్చి రావాలి, అంటే ఇవాళ వెళ్ళలేని పరిస్థితి కొంచెం. రేపు ఎల్లుండి మా వారు ఆదివారం ఇంటి దగ్గర ఉంటారు కదా, శారీని తీసుకెళ్ళి మంచిగా ఒక డిజైన్ సెలెక్ట్ చేసేసి ఇచ్చేసి అయితే రావాలి. ఇంకా చూశారు కదా నా షాపింగ్, నా బ్యాంగిల్స్ అలానే శారీ, ఉగాది పండుగ కోసం షాపింగ్ అయితే చేసేసాను కదా. ఇంక మా అమ్మాయికి అయితే ఒక మామూలు ఇది వస్తుంది కదండి, జార్జర్ క్లాత్ అనుకుంటా, జుమ్మి షిప్ శారీ, అది తీసుకొని ఒక ఫ్రాక్ అయితే కుడదాం అనుకుంటున్నా. ఆల్రెడీ అప్పుడే మా అమ్మాయికి కూడా ఒక శారీ బుక్ చేశా కదా, చూపించా గ్రీన్ కలర్ది, దాంట్లోనే లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టేస్తా. అది కూడా సేమ్ ఇలానే బిగ్ బిగ్ బార్డర్ అయితే ఉండింది. చాలా డ్రెస్సెస్ అయితే ఉన్నాయి మా అమ్మాయికి, ఇంకేం చేయాలో అవన్నీ తోచడం లేదు, ఎవరికి ఇవ్వాలో అని. ఇది మా వరస ఈరోజు. ఇది మొత్తం నా ఉగాది పండగ షాపింగ్ మొత్తం ఇప్పుడే చేసేసాను, ఇంకేం లేదు. ఓన్లీ బ్లౌజ్ అలానే శారీస్ మొత్తం ఫాల్స్ వేసుకోవాలి నేను. చిన్న చిన్నగా బాబు పనుకోబెట్టేసి రోజు ఒక్కొక్కటి అయితే నేను ఇంకా షేర్ చూసుకోవాలి చిన్న చిన్నగా. మా వారు కూడా ఒక 3 షర్ట్స్ అయితే పెట్టుకున్నారు ఆన్లైన్లో. చూసారా, బ్యాంగిల్స్ కూడా అప్పుడే తీసేసాను. నేను కూడా రెగ్యులర్గా ఇంక బ్యాంగిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఎన్ని రోజులు బాబు గుచ్చుకుంటాయని వేసుకుంటుండే. ఇప్పుడు ఇంకా 6 మంత్ అయిపోతుంది కదా, ఇంక వేసుకోవాలి. బ్యాంగిల్స్ అయితే ఎలా ఉన్నాయండి, శారీస్ అయితే ఎలా ఉన్నాయి, అమ్మవారి శారీ ఎలా ఉంది, నా శారీ ఎలా ఉంది, విత్ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి తప్పకుండా నాతో కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా షేర్ చేస్తుంటా. ఇవాళ మార్నింగ్ అయితే మా వారు ఒక 3 షర్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు, 1000 రూపీస్ అనుకుంటా. 3 షర్ట్ 1050 రూపీస్ అయితే అనుకుంటున్నా. మా బాబుకి అయితే ఒక 500 డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టారు. కోట్ వచ్చింది, కోట్ మోడల్ ఉండేది. ఇంకా ఓకే, షాపింగ్ మొత్తం అయిపోయింది కాబట్టి ఇంకేం చేయలేను. మా పాపకు ఒక్కటి డ్రెస్ కుట్టేస్తే అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో నా షాపింగ్. నా షాపింగ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. అందరికీ బాయ్ అండి. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా. Thank you for watching, bye bye. Video ఇచ్చా మనకు తెలుసు కదా, చిన్న లైక్ కూడా మరి అస్సలు మర్చిపోవద్దండి. Okay, bye bye.